గారు మరి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తా ఒక మహిళగా మరి తన పైన ఏవైతే ట్రోల్ ఉందో మరి మేమందరం కూడా ఖండించడం జరిగింది పద్ధతి కాదు ఏ పార్టీ వాళ్ళైనా సరే ఒక మహిళగా మరి అటువంటి ట్రోల్ రావడం బాధాకరం అని చెప్పేసి కూడా మేము ఖండించడం జరిగింది ఈ రోజు కొండా సురేఖ గారు వ్యక్తిగత దూషణలతో మరి పర్సనల్ గా మాట్లాడుతూ కేటీఆర్ గారు పైన చేసినటువంటి ఏవైతే ఉన్నాయో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఎందుకంటే ఒక మహిళగా మరి తను బాధపడుతూ ఇంకొక మహిళను కూడా మరి బయటికి తీసుకురావడం సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి వారి యొక్క గౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా మరి ఆ రోజు నిండు సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కామెంట్ చేసినప్పుడు ఆ రోజు మీ కంపెనీ మరి అదే విధంగా వినపడలేదా అని చెప్పేసి అడుగుతానంటే తనదాకా వస్తే కానీ తెలియదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా ఏదైనా ఏమైనా కూడా ఒక మంత్రిగా ఉండి మరి ఒక మహిళగా ఉండి మరి ఒక మహిళను కించపరిచే విధంగా మాట్లాడడం అదే విధంగా ఎవరు డ్రోల్ చేసిందో కూడా తెలియకుండా దాన్ని కేటీఆర్ గారికి ఆపాదించి మాట్లాడడం అనేది మంచిది కాదు అని చెప్పేసి కూడా మేము లెక్చర్ ఉన్నాం ఇది పునరావృతం కాకుండా ఉండాలి అదే విధంగా బేషరత్ గా మన గొండా సురేఖ గారు మన సమంత పైన గాని అదే విధంగా మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం